ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్ బిల్లుల్లో భారీ కదలికండి. మే నెల జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపులపై తాజా సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు శుభవార్త. ఇప్పటివరకు దాదాపు అన్ని జీతాలు మరియు పెన్షన్ బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో నిలిచిపోయి ఉన్న విషయం మనందరికీ తెలిసింది. దీనివల్ల చెల్లింపుల్లో జాప్యం నెలకొంది. అయితే కొద్దిసేపటి క్రితం అందిన తాజా బ్రేకింగ్ సమాచారం ప్రకారం ఈ బిల్లుల స్థితిలో భారీ కదలిక ప్రారంభమైంది. చాలా కాలంగా నిరీక్షిస్తున్నట్లుగా ఆర్థిక శాఖ నుండి అవసరమైన నిధులు విడుదల కావ కావడంతో బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశ నుండి తదుపరి అత్యంత ముఖ్యమైన దశ అయిన Reserve Bank of India R B I eKuber వ్యవస్థకు ప్రాసెసింగ్ కోసం పంపబడుతున్నాయి. అలాగే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో బిల్లు స్టేటస్ ఇప్పుడు "In progress for payment through R B I eKuber" ప్రక్రియలో ఉంది, ఆర్బీఐ ఈకుబేర్ ద్వారా చెల్లింపు ప్రక్రియలో ఉంది అని మారడాన్ని గమనించవచ్చు. దీని అర్థం ప్రభుత్వం నిధులను విడుదల చేసింది మరియు ఆ మొత్తాలను లబ్ధిదారులు, ఉద్యోగ పెన్షనర్ల బ్యాంకు ఖాతాలకు జమ చేసే ప్రక్రియను ఆర్బీఐ తన ఎలక్ట్రానిక్ చెల్లింపుల వేదిక అయిన ఈకుబేర్ ద్వారా ప్రారంభించిందని. ఇది చెల్లింపు ప్రక్రియలో చివరి మరియు కీలకమైన దశ. ఈ దశ పూర్తయితే నేరుగా మీ ఖాతాలోకి డబ్బు జమ అవుతుంది. ప్రస్తుతం అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఏప్రిల్ నెలకు సంబంధించి ఉపాధ్యాయుల జీతాల బిల్లులు ఈకుబేర్కు వెళ్ళినట్లు నిర్ధారణ అయింది. అలాగే వివిధ ప్రభుత్వ శాఖలండి: విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, జలవనరుల శాఖ, వాణిజ్య పన్నుల శాఖ, గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులు, ఇంకా అనేక ఇతర మిగిలిన శాఖల ఉద్యోగుల బిల్లులు కూడా సక్రమంగా క్రమంగా కదులుతున్నట్లు సమాచారం అండి. అలాగే కొన్ని ట్రెజరీల పరిధిలోని పెన్షనర్ల బిల్లులు కూడా ఆర్బీఐ ఈకుబేర్కు వెళ్ళినట్లు ప్రాథమిక సమాచారం అందుతుంది. అలాగే అన్ని ట్రెజరీల్లో ఒకేసారి కాకుండా దశల వారీగా జరిగే అవకాశం ఉంది. బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్కు వెళ్ళినందున చెల్లింపు ప్రక్రియ వేగవంతమైంది. సాంకేతిక ప్రక్రియలు సజావుగా సాగితే ఈ రోజు రాత్రి ఆలస్యం లేదా రేపు ఉదయం నుండి జీతాలు మరియు పెన్షన్లు మీ ఖాతాల్లో జమ కావడం ప్రారంభమయ్యే అవకాశం బలంగా ఉంది. ఆర్బీఐ నుండి మీ వ్యక్తిగత బ్యాంకుకు, ఆపై మీ ఖాతాకు మొత్తం జమ కావడానికి పట్టే సమయం బ్యాంకును బట్టి స్వల్పంగా మారవచ్చు. ఇది ఖచ్చితంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు ఊరట కలిగించే వార్త. బిల్లులు కీలకమైన చెల్లింపు దశకు చేరుకున్నాయి.